అంటే ఎక్కువ ఫ్రూట్స్ జ్యూస్లు తాగే వాళ్ళకైతే ఇలా బత్తాయి రసం, నారింజకాయ రసాలు తాగే వాళ్ళకైతే భలే యూస్ఫుల్ అవుతుంది అన్నమాట. అంటే ఆర్గానిక్గా పండించుకుంటున్నప్పుడు ఈ బయటది ఎందుకంటే మందులవి కొడతారు కదా అని మీకు అనిపించవచ్చు. ఇది ఉంది కాబట్టి క్లీన్ అయిపోతుంది. ఆఫ్ చేయి ఒకసారి. హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. ఈరోజు వీడియో ఏంటంటే ఏముందంటే ఇంక ఇంట్లో చేసుకునే రొటీన్ ఏమాట. నేనైతేని కొన్ని మొక్కజొన్న పొత్తి గింజలు ఉన్నాయి, అవి పొడి చేసుకోవాలి. ఇదిగోండి ఫ్రూట్స్ తీసుకొచ్చారా, నాకేమో ఖాళీ లేక కట్ చేయలేదు, ఇంకా కట్ చేసేద్దామని చెప్పేసి కోసేసి ఉంచితే ముక్కలు వాళ్ళకు తింటారు కదా. కర్బూజా డైలీ తీసుకున్నా మంచిదే, వాతం వాళ్ళు అయితే తినకూడదు కానీ అదే ఒక రెండు మూడు ముక్కలు తిని ఊరుకోవచ్చు. కానీ అంటే హీట్గా ఉన్న వాళ్ళకి బాగా పనిచేస్తుంది డైలీ తీసుకుంటే కనుక. ఈ సీడ్స్ మన టెర్రస్ మీద వేసుకుందాం. ఏంటో టెర్రస్ మీద వేస్తున్నాను కానండి, ఈ కర్బూజా అనేటప్పటికి ఈగ పండుగ ఉంటాయన్నమాట. ఆ ఫ్రూట్స్ని కొడుతూ ఉంటాయి, ఇవి ఎగ్స్ పెట్టేస్తూ ఉంటాయి అన్నమాట. అలా పైన ఫ్రూట్స్ వచ్చేటాయని కరెక్ట్గా అలా అవుతూ ఉంటున్నాయి. ఈసారి కేర్ తీసుకుని ఇవి సీడ్స్ జాగ్రత్త చేస్తాను. ఒక ప్లేట్ తీసుకురా నాన్న, ఈ సీడ్స్ అన్నీ జాగ్రత్తగా పెట్టి ఇప్పుడు వేద్దాం. అసలు యాక్చువల్గా అయితే సమ్మర్లో బాగా వస్తాయి, ఇప్పుడు కూడా పర్వాలేదు, వర్షాకాలం కూడా పర్వాలేదు వస్తాయి. అంటే తీసేద్దాం, గింజలే కదా, తీసే అయితే పక్కన పెట్టేస్తాయి. నేను ఇవన్నీ పీల్ తీసేస్తాను. ఏం చేస్తున్నారు? ఉదయం లేవగానే పిల్లలకి లంచ్ బాక్సులతోటి హడావిడి హడావిడిగా ఉంటుంది కదా. వాళ్ళు వెళ్ళిన తర్వాత కాసేపు ఊపిరి పీల్చుకున్నా కానీ మళ్ళీ వంటగదిలో సామాన్లు, సింక్లోని మళ్ళీ వంట ఇవన్నీ ఉంటాయి కదా, మళ్ళీ ఆ హడావిడి సరిపోతుంది మనకి. మళ్ళీ సాయంత్రం వచ్చేటప్పుడు వాళ్ళకి ఏదో ఒకటి స్నాక్స్ చేయడం, లేదంటే రెడీమేడ్గా దొరికేస్తున్నాయి కాబట్టి పెట్టుకోవడం. హ్యాండిల్ చేయడం మటుకు ఇప్పుడు కిడ్స్ని అయితే మటుకి కష్టమే అండి. అప్పుడంటే కొంచెం పిల్లలు పర్వాలేదు కాబట్టి నేను ముగ్గురు పిల్లల్ని అలా హ్యాండిల్ చేశాను. కానీ ఇప్పుడు పిల్లలు ఒక్క పిల్లల్ని హ్యాండిల్ చేయాలంటే బాబు అనిపిస్తుంది అన్నమాట, అంత అల్లరి. ఇదిగోండి నేను ఇవి ఇలా పీల్ తీసేసి మళ్ళీ మీకు చూపిస్తాను. ఇలా బాక్స్లో ఎందుకు పెట్టేస్తున్నానంటే మా వాళ్ళు వర్క్లో ఉన్నారండి, కాసేపు ఉన్నాక తింటారు. కొంచెం ఫ్రిడ్జ్లో పెడతాను, మూత పెట్టేస్తాను. ఒకవేళ మనకి వాళ్ళకి కానీ జ్యూస్ కావాలనుకోండి, ఇంకా చక్కగా టకటగా మిక్సీ పెట్టేసుకోవచ్చు అన్నమాట. ఇక మనం కొద్దిగా షుగర్ వేసుకొని బాక్స్లో అయితే పెట్టేసాను. ఇంకే రెండు ముక్కలు ఉన్నాయి, నేను తినేస్తాను అనమాట. ఇవి వచ్చిన కప్పులోకి తీసుకుని బాగానే ఉంది. మీరైతే షుగర్ వేసుకోవాలరా.
ఓన్లీ జ్యూస్లో అయితేనే షుగర్ వేసుకోవాలి, జ్యూస్ కాకపోతే తినేయచ్చు.
ఓకే, ఇప్పుడు ఈ బత్తాకాయలు కూడా జ్యూస్ చేసేస్తాను. వడిలిపోయినాయి కదా, ఇవి తినడానికన్నా రసానికి బాగుంటాయి. అసలు టేస్ట్ అయితే చిన్నగా ఉన్నా కానీ ఇవి కొంచెం లైట్గా షుగర్ కానీ సాల్ట్ కానీ కలుపుకుని తాగితే బాగుంటుంది. కానీ బత్తాకాయలు రసం తీయాలంటే బాబాయ్ అనుకుంటాం కదా ఇన్ని కాయల మీద. నా దగ్గర అయితే ఒకటి ఉందండి, చక్కగా అయిపోతుంది ఈజీగాని, పెద్ద పని ఉండదు. చూపిస్తాను మీకు. కాయలు బత్తాకాయలు ఇందులో పెద్ద కాయలు వస్తాయి కదా నాన్న, బెలం అంటే వినాయక చవితికి బాగా వస్తాయి. ఇంతంత కాయ ఉంటుందండి, ఒక్కొక్కటి ఇంచుమించి అర కేజీ పావు కేజీ అలా ఉంటాయి కాయలు. బెలం ఉంటాయి అవి, తొనల కింద తినడానికి బాగుంటాయి. అవి రసానికే కానీ నాగపూర్ బత్తాకాయ అయితే మంచి స్వీట్నెస్ ఉంటుంది. ఇవన్నీ ముందు కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. వీటికి మళ్ళీ టైం కేటాయించాలి, ఫ్రూట్స్ అనగానే వీటికి ఓపికగా చేసుకోవాలి. నా దగ్గర అది ఉంది కాబట్టి జ్యూసర్కి సంబంధించింది మీకు చూపిస్తాను, అలాగే లింక్ కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి, మీకు యూస్ఫుల్ అవుతుంది. అంటే ఎక్కువ ఫ్రూట్స్ జ్యూస్లు తాగే వాళ్ళకైతే ఇలా బత్తాయి రసం నారింజకాయ రసాలు తాగే వాళ్ళకైతే భలే యూస్ఫుల్ అవుతుంది అన్నమాట. సరిపోలేదు, కట్ చేసి ప్లేట్లోకి అన్ని కాయలు ఇంకా ఈ రోజుతోటే ఫినిష్ చేసేస్తాను నేను. ఇదిగోండి, నేను చెప్పాను కదా జ్యూసర్ ఉందని చెప్పేసి, ఇది అగరా వాళ్ళది సిట్రస్ జ్యూసర్ అన్నమాట అండి. ఇది ఇది మటుకి భలే యూస్ఫుల్ అవుతుంది. ఇదిగోండి, చిన్నది కావాలితే చిన్నగా ఉన్నాయి కదండి ఈ చెక్కలు, కాబట్టి చిన్న జ్యూసర్ది పెట్టాను. ఒకవేళ మనకి పెద్ద బత్తాకాయలు ఉన్నాయనుకోండి, అప్పుడు ఇది ఫిక్స్ చేసుకుని పెట్టుకోవచ్చు అన్నమాట. ఈజీ. ఎలా అనుకోవడం కూడా తిరిగేస్తుంది, లేదు అనుకుంటే ఇలా పెట్టేసి దీని మీద ఇది పెట్టి ఇలా అనుకుంటే సరిపోతుంది. ఇలా ఎన్ని కాయలైనా చేసేసుకోవచ్చు కదా. ఇలా అన్ని కాయలు తీసేసిన తర్వాత జ్యూస్ మీకు చూపిస్తాను. ఇదిగోండి, జ్యూస్ రావడానికి ఇక్కడ నుంచి వడకట్టేసి వస్తుంది అన్నమాట. లోపలే జల్లెడలు టైప్ ఉంటాయి అన్నమాట, మనకి ఎలా కావాలో అలాగా చక్కగా వచ్చేస్తుంది జ్యూస్. ఇదిగోండి చూడండి, మొత్తం పిప్ అయిపోతుంది అన్నమాట. ఇలా ఈజీగా అయిపోతుంది. ఎన్ని చెక్కలున్నా మనం శ్రమ పడక్కర్లేదు. ఇలా కూడా మనం పట్టుకోక్కర్లేదు, ఇలా కూడా చేసేస్తుంది. మనకు కావాలంటే మళ్ళీ మార్చుకుని ఇలాగా శ్రమ ఉండదు, దెబ్బకి రసం వచ్చేస్తుంది. ఇదిగోండి,
అదే గ్లాస్ నిండిపోయింది చూసామని ముందే చెప్పాను, గ్లాస్ సరిపోదమ్మా అని.
అవుననుకో.
మనం ఈ గ్లాస్ వల్ల కొద్దిగా హైట్ రావడం వల్ల దానికి అదే పడట్లా, కింద నొక్కాల్సి వస్తుంది.
చూసావా, వడకట్టేసుకుని చక్కగా సీడ్స్ అన్నీ ఉండిపోతే క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి ఇది.
అవును, పైన జస్ట్ ఆ పైప్ లైట్ క్లీన్ చేస్తే సరిపోద్ది.
అయిపోతుంది. నాకు ఇప్పుడు ఉపయోగపడింది అన్నమాట ఇది. ఒక్కొక్కసారి అనుకుంటూ ఉంటాను, తెచ్చుకున్నాం కానీ ఉన్నాయి కానీ ఇంట్లో ఎలాగో యూస్ఫుల్ అవ్వట్లేదేమో అనుకుంటాం. ఇలా ఎక్కువ బత్తకాయలు వచ్చినప్పుడు మట్టుకి, అంటే తెచ్చారు కాబట్టి అయినా నాకు చెప్పలేదు, మామూలుగా తీసుకొస్తారు రసం. అంటే ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదండి, చక్కగా దీంట్లో లైట్గా షుగర్ వేసుకోవచ్చు లేదా బెల్లం పొడి వేసుకోవచ్చు, మీ ఇష్టం అన్నమాట. ఉత్తిని కూడా తాగేయచ్చు.
కానీ ఒక్కోటి ఒక్కోటి తీయాలంటే చాలా కష్టం ఇన్ని కాయలు ఉన్నప్పుడు.
ఇదిగో చూసావా జ్యూసర్, ఇదిగో ఎంత బాగుందో చూడు, కలర్ఫుల్గా ఎమ్మె ఎమ్మెగా ఉంది కదా. అదే కలర్ఫుల్ కాదు కానీ మంచిగా ప్యూర్గా. ఇదిగో ఈరోజు మన ఇంట్లో కోసిన బాక్సులు ఫ్రూట్స్ ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇక్కడ మనకు నిండిపోయింది, గ్లాస్ కన్నా ఇంకెక్కువ వచ్చేస్తుందేమోరా
అవును,
చూడు. ఫుల్ గ్లాస్ రెండు జగ్గులు వచ్చేసింది, ప్యూర్ బత్తాయి రసం అన్నమాట ఇది. ఇంకే వాటర్ కలపంది. మనకు కొంచెం వాటర్ కలపమంటావా?
కలుపమ్మ వాటర్, షుగర్ కూడా కలపండి మాకు.
మీకు షుగర్ కలుపుతాండి. ఇంకా మీకు ఈ బాటిల్లో పోసేసి ఉంచుతాను మీ ముగ్గురికి. మాకేమో షుగర్ బెల్లం పొడి కానీ ఏదైనా వేసుకుంటాము, ఓకేనా?
సరే అమ్మా.
ఇంకా కొంచెం ఉంది కదా, పక్కన పెట్టేద్దాం ఈ జ్యూస్ కూడా.
జస్ట్ దీన్ని తీసేసి అలా పక్కకు ఉంచేయడం అంతే. ఇంకెంత వస్తుందో చూద్దాం. ఎలా వస్తుంది.
క్లీనింగ్ చేసే పని కూడా ఈజీ.
జస్ట్ ఆ పైన ఉన్న ప్లేట్ క్లీన్ చేసుకుంటే అయిపోద్ది అంతే.
ఇది ఇష్టపడే వాళ్ళు తింటారు కొందరు, అంటే ఆ పలుకులు, కానీ గింజలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇంకా వేస్ట్ కాబట్టి బయట పడేయడమే. ఇది తీసుకునే ప్రాసెస్ కూడా ఈజీ అన్నాను కదండి. ఇదిగోండి ఇలాగా దేనికి దానికి వచ్చేస్తుంది అన్నమాట.
జస్ట్ క్లీన్ చేసుకో,
ఇదంతా తీసేసుకుని కొంచెం ఏమైనా ఉంటే తుడిచేసుకుంటే సరిపోతుంది. ఇదంతా వడకట్టక్కర్లేదండి, చక్కగా వచ్చేసింది. ఈ గింజలన్నీ దొడ్డుంటే ప్లేస్ ఉంటే చక్కగా వేసేసుకోవచ్చు.
గార్డెన్లో వేసేసుకోవచ్చు.
మొక్కలు వచ్చేస్తాయి, బత్తాయి మొక్కలు. చిన్నప్పుడు అలాగే పెంచేవారు తెలుసా, ఇప్పుడంటే నర్సరీలో మొక్కలు అయికుంటున్నారు. కానీ మా వాడు మధ్యలో చిన్నోడు కామెడీ చేస్తున్నాడు అనమాట, కరెంట్ పోయింది మీరు అర్జెంటుగా లైట్లు అవి కట్టేయండి అని. అంటే ఇన్వర్టర్ మీద వర్క్ చేస్తున్నారేమో అని అనుకుంటున్నాడు. ఎందుకే మేము ఫ్రిడ్జ్ స్విచ్ కట్టేసాం అన్నమాట.
దీన్ని కనెక్ట్ చేయడానికి అంతే.
అవును, జ్యూసర్ కనెక్ట్ చేయడానికి.
టూ మినిట్స్ టూ మినిట్స్ కూడా పట్ల, జస్ట్ థర్టీ సెకండ్స్లో అయిపోయింది క్లీనింగ్.
అవును,
అదే నార్మల్గా అయితే అదే నాకు పని ఉండదేమో.
ఇదిగోండి క్లీనింగ్ పనేముండదు. ఇవి కొంచెం ఆరిన తర్వాత మళ్ళీ ప్లేస్లో పెట్టేసుకుని ఎక్కడైనా దానికంటూ ప్లేస్ సెట్ చేసేస్తే సరిపోతుంది అన్నమాట. ఇవి పక్కన పెట్టేద్దాం. లింక్ ఇస్తాను చూడండి, మీకు ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందేమో. పంచదార నీళ్ళు మామూలు వాటర్లో కలిపేసి త్వరగా కరిగిపోతుంది కదండి, పులుపు దాంట్లో అయితే కొంచెం టైం పడుతుంది. ఇంక ఇది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. కొంచెం చల్లగా ఉన్నప్పుడు వాళ్ళు తాగుతారు పిల్లలు.
ప్యూరు బత్తాయి రసం కాస్త వాటర్ వేసేసి షుగర్ వేసేసి మిక్స్ చేసేసాను. ఇదిగోండి బాగుంది, టేస్ట్ అయితే బాగుంది. ఇది మటుకి మా నాకు మా వారికి మాట. అంటే కొంచెం వాటర్ కలిపి నేను కొంచెం బెల్లం పొడి కానీ లేదంటే కొంచెం సాల్ట్ వేసి కానీ కలుపుతాను. ఇదిగోండి కరివేపాకు తీసాను. కరివేపాకు పచ్చడి కాదు కానీ కొంచెం కారపొడి చేసుకుందాం. నోటికి అంటే కూరలు ఎన్నో కూరలు ఉన్నా ఒక ముద్ద కారపొడి తింటే అదో తృప్తిగా అనిపిస్తుంది, నోటికి కూడా బాగుంటుంది. నాకు ఇష్టం. కరివేపాకు ఎక్కువ వేసి చేసుకుంటాను. అంటే మనకి రెండు రకాలుగా ఉపయోగం అన్నమాట. కరివేపాకు తినడం వల్ల మన హెయిర్ గ్రోత్ అవుతుంది, వెయిట్ లాస్ అవుతాం అంటారు, అంటే కొలెస్ట్రాల్ తగ్గుతుంది అంటారు. ఇంకా మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. నేనైతే ఏం చేస్తారంటే ఎక్కువగా అత్తమ్మ గారు చేసేవారు అన్నమాట, కరివేపాకు వేసి చేసేవారు పొడి. అమ్మ అయితే ఉత్తి ఎల్లుల్లిపాయ కారమే చేసేది, అది తెలుసు. కానీ అత్తమ్మ గారు ఏం చేస్తారంటే ఈ ఎల్లుల్లిపాయ కారంతో పాటు కొద్దిగా కరివేపాకు కూడా వేస్తారన్నమాట, ఎక్కువ వేయరు. ఇంకా నేనేంటంటే ఇది మంచి సువాసన వస్తుందన్నమాట ఈ కరివేపాకు. ఎవరు కానీ మనకి కామెంట్లో పెట్టారండి, మీకు పైన టెర్రస్ మీద చెట్టు ఉంది కదా, ఎందుకు కరివేపాకు తెప్పిస్తున్నారు బయట నుంచి అని. అంటే ఏదో ఉంటుంది కదా ఒక్కొక్కరికి ఒక వీక్నెస్ అని. నాకేంటంటే గుబురుగా వచ్చిన చట్నీ కొయ్యబుద్ధి కాదు, బోల్డ్ ఉంది పైన, మీరు చెప్తే నమ్మరు. అంటే ఆర్గానిక్గా పండించుకుంటున్నప్పుడు ఈ బయటది ఎందుకంటే మందులు అవి కొడతారు కదా అని మీకు అనిపించవచ్చు.
కానీ ఇది ఎలాగుంటదమ్మా, ఇది పెద్ద పెద్ద చెట్లు అంటే వృక్షాలు అయిపోయి వీటి దగ్గర కోసేస్తారు ఇవి.
అంటే కోసి తెస్తారు. లోకలే కాబట్టి, అదే అంటే ఇక్కడ చిన్న చిన్న గ్రామాలే కాబట్టి అంతేం ఉండదులేండి. ఎందుకంటే మాకు ఇటు సైడ్ వచ్చి అడుగుతారన్నమాట, కరివేపాకు కొనుక్కుంటామండి అని కోసుకుని వెళ్తూ ఉంటారన్నమాట గంపలు గంపలు. మా చిన్నతనాన్ని అయితే బియ్యానికి అది పెట్టేవారు అన్నమాట. ఇంటికి ఒక తాత వచ్చేవాడు అనమాట, కావడేసుకుని ఓ పక్కన కరివేపాకు ఓ పక్కన బియ్యం వేసుకుని, అంటే ఒక గ్లాస్ బియ్యానికి అంత కరివేపాకు అని. అదే మార్కెట్లోకి వెళ్ళామనుకోండి కొసర కింద కరివేపాకు ఇచ్చేవారు. అలా ఇంట్లోనే ఉండేది మోస్ట్లీ. అసలు చెప్పాలంటే మనం కొనుక్కోవాలి అసలు కరివేపాకు అని లేదు. కానీ ఈ మధ్యకాలంలో కరివేపాకు కొనాల్సి వస్తుంది అనుకోండి. పైన టెర్రస్ మీద, ఎందుకంటే నా వీక్నెస్ ఏంటంటే గుబురుగా ఉన్న మొక్కను అలా కంటితో చూసుకుని ఆనందపడుతూ ఉంటారు అనమాట. అంటే మొక్కలు గ్రీనరీగా అందంగా ఉంటే నాకు చాలా ఇష్టం. వాటిని కోసి మోడి చేయడం ఇష్టం ఉండదు, కానీ కోసి కొద్దీ చిగుర్లు వస్తాయి. మా హారిక ఉంది కదండి, ఎప్పుడైనా ఎమర్జెన్సీగా కావాలంటే టప టప కట్ చేసేస్తుంది అనమాట. అప్పుడు ఫీల్ అవుతుంటాను. మళ్ళీ ఏమనుకుంటానంటే పోన్లే కోస్తూ ఉంటే అది కూడా గుబురుగా వస్తుంది కదా అని చెప్పేసి కొయ్యకుండా ఏమి ఉండం, కానీ తక్కువ మాట కొయ్యడం నేను.
అంటే ఒకేసారి కోసేసే దానికన్నా అప్పుడప్పుడు అలా పప్పుచారులోకి
రెండేసి కొమ్మల్లోకి ఎప్పుడైనా ఇవి అయిపోతే కనుక. ఇది ఇప్పుడు మళ్ళీ మీ అన్నయ్య గారు తీసుకొస్తారన్నమాట. ఏం చేయను ఇంకా చెప్పలేదు నేను, ఆయన పట్టుకొచ్చేసారు. అలవాట్లో పొరపాటు కొత్తిమీరతో పాటు కరివేపాకు పట్టుకొచ్చేసారు అనమాట. ఇదిగోండి ఈ కరివేపాకు అయితే మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. కరివేపాకులో కూడా రెండు మూడు రకాలు ఉంటాయండి. చిన్న ఇప్పుడు బ్రెజిల్ కరివేపాకు అని చిన్న ఆకుతోటి వస్తుంది, అది కూడా మంచి అరోమా వస్తుంది. నాకైతే చాలా ఇష్టం ఈ కరివేపాకు ఫ్లేవర్ అంటే. పచ్చడి కూడా బాగుంటుంది. ఇంకెప్పుడైనా చేస్తానండి పచ్చడి అయితేని. ఎండలు అయితే మామూలుగా లేవు కదా.
కరివేపాకు అడుగుతున్నాం అమ్మా. ఇంకా ఆల్మోస్ట్ అన్నీ రెడీ చేసుకున్నాం, ఎందుకంటే ముందు చేస్తాం కదా అని.
అవును చూపిస్తానుండు. అదిగోండి అక్కడ చూపించు. ఇదిగోండి కరివేపాకు కడిగేసి పక్కన పెట్టాను. ధనియాలు అవి నేను చూపించలేదు, ఇంకా మీకు కొలతలు ఏం చెప్పట్లేదు, నేను ఉజ్జాయింపు వేసుకున్నాను. పోనీ మీరు కనుక మామూలుగా కొలతలుగా తీసుకోవాలనుకుంటే ఓ వంద గ్రాములు ఎల్లుల్లిపాయలని, ఓ వంద గ్రాములు ధనియాలని, ఓ యాభై గ్రాములు ఎండుమిర్చి అని, కొద్దిగా ఓ పాతి గ్రాములు జీలకర్ర అని వేసుకోండి. కరివేపాకు కూడా మీ ఇష్టం అన్నమాట. ఒక ఐదు రూపాయలు కరివేపాకు పెడితే కనుక అది తెచ్చుకుని వేసేసుకోండి. ఇంకా అంతకన్నా కొలత అంటే నేను చెప్పలేను, ఎందుకంటే ఉజ్జాయింపు వేసుకుంటూ ఉంటాను, నాకు అలవాటు.
అంటే నార్మల్గా వాళ్ళ ఫ్లేవర్ని బట్టి వెల్లుల్లిపాయ ఫ్లేవర్ కావాలంటే కొద్దిగా వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోవడం, కారం ఎక్కువ కావాలంటే ఎండుమిర్చి ఎక్కువ వేసుకోవడం, అలాగా మనం చెప్పింది సరిపోతుంది.
అవును
అలాగే వాళ్ళకి
అవును. గాను నూనె ఉంటే కొంచెం గాను నూనె వేసుకోండి. నేను ఇంకా నూనె కొంచెం ఇప్పుడు వేసాను అనుకోండి, ఎక్కువ వేయట్లేదు, తక్కువ వేస్తున్నాను. కొంచెం మళ్ళీ రుబ్బుకునే అంటే మిక్సీ పెట్టేటప్పుడు మళ్ళీ ఉండకట్టేస్తుందని కరివేపాకు కడిగేసి పక్కన పెట్టాను. ఇది నేను ఆరబెట్టిన కూడా మీరు వేపుకోవచ్చు. కొంచెం ఆయిల్లో కూడా వేపేసుకున్నాం అనుకోండి, కొంచెం పోతుంది ఇది. ఇదిగోండి ఇలా ఉంది కదా,
పొడి అవుతుంది బాగా, లేకపోతే మళ్ళీ
తడిగా ఉంది. ఆరబెట్టేసుకుంటే సరిపోతుంది, కొంచెం ఎండలో ఆరబెట్టినా సరిపోతుంది. ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే ముందుగా ఎల్లుల్లిపాయలు అయితే చితక్కొట్టేసాను, ఇవి వేసేస్తున్నాను. నిలవ ఉండాలంటే కనుక మీరు కరివేపాకుని ఏం చేస్తారంటే కొంచెం ఎండలో అటు ఇటుగా ఎండబెట్టండి. నేను కూడా ఇప్పుడు అదే పని చేయొచ్చు, మళ్ళీ ఇంకా లేట్ అయిపోతుందని చేసుకోవాలని ఇంకా ఎక్కువ ఉండదులేండి నాకు, నిలవ అయిపోతుంది,
అదే వాడేస్తాం మోస్ట్లీ ఒక వారం పది రోజుల్లోనే తినేస్తాం.
వాడేస్తుంది, అయిపోతుంది. ఇదిగోండి వెల్లుల్లిపాయలు కొంచెం వేగ వేగాలన్నమాట. దోరగా వేగిన తర్వాత ధనియాలు, ఎల్లుల్లిపాయలు వేగినాయి అనడానికి మంచి సువాసన వస్తుంది అన్నమాట. అలా వచ్చినప్పుడు
కానీ మాకేమో నచ్చవు.
అందుకే
నార్మల్గా వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు తినలేం కానీ ఇలాగే ధనియాల పొడి అయితే తినేస్తాం.
ఎంత ఇష్టంగా తినేస్తారంటే నెయ్యి ఉంటే చాలు ఇంకా బాగా ఇష్టంగా తింటారు. కానీ ఇది మంచిది కదమ్మా హెల్త్కి, అందుకని ఇందులో కూడా నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు కొద్దిగా కావాలనుకుంటే, కానీ నాకు అది నచ్చదు, ఇలాగే బాగుంటుంది.
నువ్వుల నూనె కూడా వేసుకుని తినచ్చు కదమ్మా కావాలంటే, నువ్వుల నూనెతో కలుపుకొని.
ఇదిగోండి ధనియాలు కూడా మంచిగా కొంచెం వేగిని స్మెల్ బాగా వస్తుందన్నమాట. వే అంటే దలసరి కళాయి త్వరగా వేగుతుందన్నమాట. ఇవి వేపుకోవడానికి అది కళాయిలు అయితే భలే యూస్ఫుల్ అవుతున్నాయండి. అప్పుడు ఎప్పుడో కొన్నాను నేను, చాలామంది వీడియో చేసినప్పుడు కూడా అడిగారు ఈ కళాయి ఎక్కడ తీసుకున్నారని. ఇంటికి వస్తే తీసుకున్నానండి. ఇదా అప్పుడు ఎప్పుడో ఏడు వందలు ఎంతో ఇచ్చినట్టు గుర్తు నాకు.
సేమ్ ఇదే సైజు.
ఇదిగోండి ఇవి ఎలా వేగుతున్నాయి కదా, నేను తడిదే వేసేస్తున్నానని అనుకోకండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి. మీరు మట్టికి కడిగేసిన తర్వాత ఒక క్లాత్ వేసి నీడ పట్టిన ఆరబెట్టుకోండి. కరివేపాకు నిలువ ఉండదు. నేనంటే ఇంకెన్ని రోజులు ఉండదు కాబట్టి ఇది నాకు పొడి బాగా కొంచెం ఇందులో వేపేసుకుంటున్నాను.
ఫ్లాష్ కూడా ఆన్ చేస్తా. అయిపోయిందమ్మా,
అయిపోయింది. అంటే చల్లారాలి.
చాలా ఉడుకుగా ఉంది, గదిలోకి వెళ్ళిపోయింది నేను.
అవును, బాగా ఉడుగ్గా ఉంది. పొద్దుట వర్షం పడిందండి ఐదింటికి, తెల్లారేటప్పటికి మళ్ళీ ఐదింటికి వర్షం నాలుగున్నర నుంచో స్టార్ట్ అయింది. మొత్తం మీద ఆరు అయిందేమో అంతే, వర్షం ఆగిపోయింది.
కొంచెం ఆనియన్స్ ఆనియన్స్ ఎందుకు కట్ చేస్తున్నామా?
చాలా పడుతుంది. కూర చేయొద్దమ్మా.
ఇది కూర కాదేంటి, తినేసింది తినేచ్చు కదా.
అదిగో చూడండి కరివేపాకు, ఒకసారి ఫ్లాష్ ఆన్ చేసి కనపడుతుంది లేకపోతే.
అవును, ఆన్ చేసాం.
ఇదిగోండి కరివేపాకు అలా వేపేసుకోవాలి. ఒకవేళ నేను తడిది వేసాను కాబట్టి అలా వేపుకుంటేనే కానీ ఆ తడి అన్నది లాక్కోదన్నమాట. కానీ మీకు నిలవ ఉండాలి ఒక నెల రోజులు అంటే కనుక నీడపట్టున ఆరబెట్టేసుకుని శుభ్రంగా అప్పుడు చేసుకోండి. ఇప్పుడైతే కూరకి రెడీ చేసుకుంటున్నాను. ఎండ్రాయిలు వేసి ఎగిరి పెట్టేద్దాం, తింటారు కదా.
ఏం కూర అమ్మా? కోడిగుడ్లే లేకపోతే నార్మలేనా?
నార్మల్గానే చేసేస్తాను. ఇంక ఎలా ఆ ఫ్రూట్స్ ఈ పని పొద్దుటి నుంచి బట్టలు వాషింగ్ మిషన్లో వేయడం.
అవును, మళ్ళీ కోడిగుడ్లు ఉడకబెట్టాలంటే ఇదో టైం, మళ్ళీ టైం పట్టేస్తుంది.
కొద్దిగా సాల్ట్ కూడా వేసేసాను.
చాలా టైం పట్టిందే. ఈ లోపల కూర కూడా అయిపోయింది మనకు, పక్కన అన్నం కూడా అయిపోయింది.
చాలా టైం అంటే ఇది చల్లారడానికి వేడి అంటే కొంచెం ఇదిగోండి ఇలా ఉండాలన్నమాట. బాగా డ్రైగా అయిపోయినాయి చూసారా. అత్తయ్య గారు అయితే ఏం చేసేవారంటే రోట్లో దంచేవారు అన్నమాట. ఎందుకండి మిక్సీ పట్టేద్దాం ఐదు నిమిషాల్లో అయిపోద్ది కదంటే అది రుచి ఉండదు విజయ అనేవారు అన్నమాట. అస్సలు ఒప్పుకునేవారు కాదు. కొన్ని కొన్ని పనులు చేస్తున్నప్పుడు ఒక్కోసారి ఆవిడ గుర్తుకొస్తూ ఉంటారు. ఎందుకంటే ఒక దెబ్బలా అయిపోతుంది కదా, మళ్ళీ అది అంతా దంచుతున్నారని. మళ్ళీ అది దంచిన తర్వాత మళ్ళీ మాకు ఇవ్వడం షేరింగ్స్ మాట, మళ్ళీ పంపడం భలేగా ఉండేదిలే నిజంగా. అప్పుడు వాళ్ళు కాబట్టి అంత ఓపికగా చేసుకునేవారు. మన లాంటి వాళ్ళం అయితే అసలు చేయలేం. అడ్డు వచ్చేస్తున్నాం ఇటు. ఇదిగోండి ఇలా బరక్ బరక్గా ఉండాలన్నమాట. మనకి ఇలా నచ్చితే అది, అంటే మాకైతే ఇలా బరక్ బరక్గా ఉంటేనే బాగుంటుంది. మెత్తగా పొడి చేసుకోవాలనుకుంటే ఇంకా ఆయిల్ తగ్గించుకుని చేసుకోండి. మాకేంటంటే ఇలా ఉంటే ఇష్టం అన్నమాట.
ఎలా ఉంటేనే టేస్ట్ కూడా బాగుంటుంది.
మనకి పంటికి అక్కడక్కడ తగులుతూ తెలుస్తుంది. అలా నేను మొత్తం అంతా పొడి చేసేసిన తర్వాత చూపిస్తాను. పొద్దుటి నుంచి అంటే తెల్లారగట్ల ఐదింటి వర్షం పడింది అన్నాం కదా, మళ్ళీ ఎండ కాసేసింది. ఇప్పుడు మళ్ళీ మబ్బు మూసేసి ఉరుములు ఉరుతున్నాయి.
మళ్ళీ మబ్బులు
పడితే బాను వానదేవుడు కనికరించి.
అది కూర
అయిపోయింది. ఒక వంకాయ అడ్డం వేసి డ్రై ప్రాన్స్ వేసి ఎగిరి పెట్టానమాట. ఇంకా అయిపోయింది, అది కూడా అయిపోయింది.
అది కాదు, అదొకటి చూపించాలి కదా.
క్లీనింగ్ కూడా అయిపోయింది. సింక్లో సామాన్లన్నీ తోమేసాను, చూపిస్తాను. గుమాయింపు గట్టిగానే ఉంది. ఇదిగోండి కారపొడి రెడీ. ఉప్పు సరిపోయిందో లేదో కలుపుకోవాలి, లేకపోతే నేను చూడలేదు ఇంకా. కొంచెం వేసుకొని చూస్తాను. సరిపోయింది. ఎక్కువ కరివేపాకు వేస్తున్నాను కాబట్టి కరివేపాకు ఫ్లేవర్ తోటి ఎల్లుల్లిపాయ ఘాటు కారం బా భలే ఉందండి, చాలా బాగుంది. నేనైతే కారపొడి చేస్తాను, కర్రీ చేస్తాను, రైస్ అయిపోయింది. ఫ్రూట్స్ ఏమో కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను. మా వాడు మా చిన్నోడు పాపం ఏసీ క్లీన్ చేస్తున్నాడు అనమాట.
క్లీన్ చేస్తాను బయట.
బయట వీధిలో సౌండ్ వస్తూ ఉంటుంది, ఇంకా ఆఫ్ చేయమన్నమాట. చూపిస్తాను రండి. మనమే ఏసీ క్లీన్ చేసేసుకుంటే కొంచెం బెటర్ అన్నమాట.
అంటే రెగ్యులర్గా క్లీన్ చేసుకోవాలి.
అత్తమాట వాళ్ళని
బాగా ఎక్కువ రోజుల నుంచి చేస్తే మనం చేయలేం, కానీ రెగ్యులర్గా క్లీన్ చేసుకుంటే మనకు సరిపోతుంది.
లేదంటే సర్వీస్ చేసే వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళని పిలుస్తూ ఉంటాము.
అవును.
కానీ ఇది ఈజీగా ఉంటుందని పిల్లలు చేసేస్తూ ఉంటారు అన్నమాట. చూపిస్తాను ఉండండి, ఇలా రండి. ఇది ఉంది కాబట్టి క్లీన్ అయిపోతుంది. ఆఫ్ చేయి ఒకసారి. అది అగరవల్ది మిషన్ అండి, మీకు ఇంతకుముందు కూడా నేను చెప్పాను కదా. ఇది ఏంటంటే కిటికీల దగ్గర ఉన్న దుమ్ము అంతా పోద్ది.
అది అగారో వాళ్ళది ఏంటి,
ఇది ఎయిర్ సంబంధించింది
కంప్రెస్డ్ ఎయిర్ డస్టర్ గుర్తొచ్చింది.
గుర్తొచ్చింది. అది ఇప్పుడు యూస్ఫుల్ అవుతుందన్నమాట. భోజనాలు అయిపోయినాయి. అయితే కూర కారం మట్టుకి పచ్చిమిర్చి స్పైసీ బాగుంది. దెబ్బకి అందరూ కూడా ఒగరు చేస్తున్నారు అనమాట. ఇంకా అందుకని ఎలాగో జ్యూస్ చేశాను కదా అని చెప్పేసి ఇంకా వేసి ఇచ్చేద్దాము అని చెప్పేసి లైట్ కూలింగ్ అయింది, ఇంక ఇచ్చేస్తున్నాను. సాయి తీసుకో. షుగర్ వేసి కలిపేసాను కదా, ఈ బాటిల్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను. టేస్ట్ అదిరింది, బాగుంది నాన్న.
బాగుంది కదా,
లైట్ కూలింగ్, ఎక్కువ కూలింగ్ కాకుండా ఉంది కాబట్టి బాగుంది.
అలా ఉంటేనే బాగుంటుంది కూడా. బాగా కూలింగ్ ఎక్కువైనా కూడా బాగుంది.
మా చిన్నోడు మళ్ళీ భోజనం చేస్తున్నాడు అనమాట. అది బాగు చేసిన తర్వాత భోజనం చేస్తున్నాడు. వాడు వచ్చాక కూడా ఇచ్చేస్తాను. డ్రింక్ అయితే అదే జ్యూస్ అయితే మటుకు బాగుంది. ఇంకే ఇదండి సరదాగా మీతో షేర్ చేసి పంపించింది, ఇది కూడా చూపించాను అనమాట.